M L C Pothula Sunitha B J P పార్టీలో చేరి తొలిసారి చీరాలకు వచ్చిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగజ్జీవన్ రామ్, మహాత్మా పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి ప్రజా ఆత్మీయ సమావేశం ఎన్వీఎస్ఎస్జేఆర్ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పోతుల సునీత మాట్లాడుతూ రాజ్యాంగబద్ధ పరిపాలన ప్రధాని మోడీ సారథ్యంలో బీజేపీ ప్రభుత్వంలోనే సాధ్యమని అన్నారు. దేశాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ ఆపరేషన్ సింధూర్ వంటి యుద్ధంతో దేశ కీర్తిని ప్రపంచ నలుమూలలా చాటారని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి బాపట్ల జిల్లాలో బీజేపీని కంచుకోటగా చేద్దామని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం లక్ష్యాలకు అనుగుణంగా కలిసి పనిచేస్తానని, ఇంటింటికి ప్రభుత్వ పథకాలు అందేలా కృషి చేస్తానని అన్నారు.
జోహార్ ప్రగడకోటయ్య గారు, జోహార్ ప్రగడకోటయ్య గారు.
ప్రతి కార్యకర్త, బీజేపీ నాయకులు పోతుల సునీత గారి అభిమానులకు మరియు
ప్రీతమ నాయకురాలు పోతుల సునీత గారు, అలాగే
కార్యకర్తలకు, అభిమానులకు మరియు జనతా పార్టీ భవిష్యత్తులో ప్రైమ్ మినిస్టర్ అవచ్చు మన పార్టీ.
అవసరమైతే అమెరికాని కూడా.
జాతీయ పార్టీ అధ్యక్షులైనటువంటి నడ్డా గారి సమక్షంలో గౌరవనీయులు, మరి అలాగే మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులు, మరి వారి సమక్షంలో, మరి ఇంకా సీఎం రమేష్ గారు, అందరూ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు అందరూ కూడా వచ్చారు. ఆ కార్యక్రమానికి అక్కడ జాయిన్ అయ్యాము. ఈరోజు మన చీరాల నియోజకవర్గానికి మొట్టమొదటిగా పార్టీలో చేరిన తర్వాత మీ ఇక్కడ నాయకులందరి ఆహ్వానం మేరకు ఈరోజు నేను చీరాల రావడం జరిగింది. మీ అందరిలో ఎప్పుడు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు డెబ్బై ఏళ్ళ వరకు కూడా నన్ను అక్క అనే, ఇక్కడ మేడం అనేది లేదు, నాకు కూడా అక్క అని పిలిపించుకోవడమే ఇష్టం. అలా ఒక అక్కగా మీ అందరిలో ఒక కుటుంబ సభ్యురాలుగా చీరాల ప్రజలకి నా వంతుగా సహకరిస్తూ వస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా మరి ఎందుకంటే పోతుల కుటుంబం ఎవరికి భయపడే కుటుంబం కాదు. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రశ్నించే మనస్తత్వం ఉన్నటువంటి మరి కుటుంబం మాది. ఎందుకంటే దాదాపు ఇరవై సంవత్సరాలు ఉద్యమాల్లో పనిచేసినటువంటి, ప్రజల కోసం పనిచేసినటువంటి కుటుంబం. మరి మా భర్త పోతుల సురేష్ గారు అనంతపూర్ జిల్లాలో పేద ప్రజల కోసం ఇరవై వేల ఎకరాలు పొలాలు పంచి పేదలకి ఒక అన్నగా అక్కడ వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా ఒక ముద్ర వేసుకున్నారు సురేష్ గారు. కర్నూలు జిల్లా మాది సొంతం. మరి రాజకీయ నేపథ్యంలో ఈరోజు ప్రకాశం జిల్లా వచ్చి ప్రకాశం జిల్లాలో కూడా ఎవరికి తీసిపోని విధంగా రాజకీయాల్లో ఎక్కడ మచ్చ లేకుండా ఒక నీతి నిజాయితీగా ఒక విశ్వసనీయతతో ఇక్కడ రాజకీయాల్లో ప్రజలకి, పార్టీకి, మరి తెలుగుదేశం పార్టీలో ఉన్న, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా కూడా మరి ఆ పార్టీ కోసం, ఆ కార్యకర్తల కోసం, ప్రజల కోసం పనిచేసేటువంటి కుటుంబం. ఎవరైనా ఎంతటి నాయకుడైనా మాత్రం అన్యాయం అయితే మాత్రం సహించం, ప్రశ్నించేది మాత్రం ఖచ్చితంగా. ఎందుకంటే మా కుటుంబం ఎంత అంతా కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ మేము కోరుకుంటాం. ఎక్కడైనా మాకు రెస్పెక్ట్ ఉండాలి. ఎందుకంటే ప్రజల కోసం పనిచేసేటప్పుడు ఖచ్చితంగా రెస్పెక్ట్ అనేది ఉండాలి. అది ఎంతటి వాళ్ళైనా కూడా ఖచ్చితంగా ప్రశ్నిస్తాం.
ప్రజల కోసం గట్టిగా నిలబడి పనిచేస్తాం. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ మరి చీరాలు ఎక్కడ ఏది జరిగినా కూడా వాళ్ళకి ముందుండి సహకరించే కుటుంబం మాది. ఈ రోజు కూడా అర్ధరాత్రి అయినా ఎవరికి ఏది జరిగినా కూడా మరి అందుబాటులో ఉండే కుటుంబం. కాబట్టి మరి మీ అందరు కూడా రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారు యొక్క సుపరిపాలన ఈ భారతదేశంలో ఒక ప్రపంచ దేశాల్లోనే ఒక గుర్తింపుని, ఒక గౌరవాన్ని తీసుకొస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఒక మంచి సుపరిపాలన అందిస్తూ ఎన్నో మరి ఈరోజు ఈ దేశానికి ఎన్నో నిర్ణయాలు కూడా చేసి త్రిపుల్ తలాక్ అయితేనేమి, మరి త్రీ సెవెంటీ ఆర్టికల్ అయితేనేమి, ఇలాంటివి ఎన్నో కూడా ఆయన మరి ప్రపంచ దేశాలను కూడా ఈరోజు ముక్కున వేలేసుకునే విధంగా ఆయన సుపరిపాలన ఈ దేశంలో కొనసాగుతుంది. మరి ఇది ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా పేద వర్గాలందరూ కూడా మరి ఎంతో సహకరిస్తూ వాళ్ళందరూ కూడా మంచి స్థాయిలో తీసుకుపోవాలని పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ. మరి అలాగే పార్లమెంట్ లో కూడా మహిళలు అంటే మహిళలు కూడా ఈరోజు ఒక భారతదేశంలో సగభాగం మహిళలు ఉన్నారు. మహిళాభివృద్ధితోనే దేశాభివృద్ధి అని చెప్పి ఈరోజు నరేంద్ర మోడీ గారు పూర్తి స్థాయిలో మహిళలకి రాజకీయాల్లో కూడా గ్రామ స్థాయి నుంచి పార్లమెంట్ వరకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించిన రోజే ఈ దేశం బాగుపడుతుందని చెప్పి కూడా నరేంద్ర మోడీ గారు అటువైపు కూడా అడుగులేస్తూ మహిళలు కూడా సహకరించి రాజకీయాల్లోకి తీసుకురావడానికి కూడా ఈ రోజు ఆయన ఒక ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం. బీసీలకు కూడా చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్స్ కూడా మరి బిల్లుని తీర్మానం చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారిది. ఇది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నత వర్గాల్లో కూడా పేద పేద పక్షాన వాళ్ళందరూ కూడా ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ముందుంచాలి ముందు అనే ఒక మంచి ఆలోచనతో నరేంద్ర మోడీ గారు ఇది అన్ని వర్గాల ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈరోజు ఏదో ఆషామాషిగా మేము ఈరోజు ఏదో ఈ జనతా పార్టీలో చేరలేదు, మంచి పనులు చేయాలి. ఇంకా చీరాలకి మా మిత్రుడు బంగారు రాజు అన్నట్లు ఖచ్చితంగా బాపట్ల జిల్లాని ఒక జనతా పార్టీ అడ్డాగా ఖచ్చితంగా నేను, నా భర్త, మీ అందరి సహకారంతో, మీ అందరి అభిమానంతో ఖచ్చితంగా అన్ని వర్గాలని ప్రభుత్వ పథకాలు అన్ని అన్ని అందే విధంగా ఎక్కడ ఎవరైనా అన్యాయానికి గురి చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళని ప్రశ్నించి గల్లలాగే తత్వం మాది. ఖచ్చితంగా కూడా ఆ దిశగా కూడా మేము రాజకీయాల్లో ఖచ్చితంగా ఈ జిల్లాలో ముందుంటాం. మరి అన్ని వర్గాల కోసం నిలబడి పనిచేస్తాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అలాగే ఉన్నత వర్గాల పేదవాళ్ళ కోసం కూడా ఖచ్చితంగా ముందుండి మీ అందరి అభిమానం ఎప్పుడు ఉండాలని కోరుకుంటాం. ఖచ్చితంగా చీరాల నియోజకవర్గంలో ఏ ఏ సందర్భంలో రాజకీయాలు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. మరి మేము ఏ విధంగా ప్రశ్నించాం, ఏ విధంగా మరి రాజకీయాల్లో ఉన్నామనేది కూడా మీ అందరికీ తెలుసు. చీరాల ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడ వచ్చాము. ఖచ్చితంగా మా సహాయ సహకారాలు ప్రభుత్వ పరంగా, మా వ్యక్తిగతంగా కూడా మీ అందరికీ ఉంటాయని చెప్పి మీ అందరి అభిమానాన్ని మేము కోరుకుంటాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ భారతీయ జనతా పార్టీని బాపట్ల ప్రకాశం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఖచ్చితంగా అభివృద్ధి కోసం రాబోయే రోజుల్లో ఇక్కడ నుంచి మరి బంగారు గారు అన్నట్లు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అత్యధికంగా పోవాలని చెప్పి దానికోసం ఖచ్చితంగా మేము కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ, మరి పవన్ కళ్యాణ్ పార్టీ, తెలుగుదేశం పార్టీ మూడు కూడా కలయికతోనే ఈరోజు ప్రభుత్వం ఏర్పడింది మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఈరోజు అన్ని వర్గాలే కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు మరి సూపర్ సిక్స్ కార్యక్రమాలు కూడా ఈరోజు బాగానే జరుగుతున్నాయి పేద ప్రజలకి. మరి అలాగే నరేంద్ర మోడీ గారి పరిపాలన ఈరోజు పేద వర్గాలు, ఉన్నత వర్గాల్లో పేదవాళ్ళకు కూడా నైంటీ శాతం అన్ని వర్గాలకి మంచి జరగాలని చెప్పి ఈరోజు జిఎస్టీని నాలుగు స్లాబ్లుగా ఉన్నటువంటి జిఎస్టీ రోజు ఫైవ్ పర్సెంట్ ఉన్నదాన్ని రోజు మరి రోజు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నదాన్ని ఫైవ్ పర్సెంట్, మరి ట్వంటీ ఎయిట్ ఉన్నదాన్ని ఈరోజు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ తగ్గించి అన్ని వర్గాలకు మంచి జరగాలని చెప్పి ఈరోజు రాష్ట్రానికి, దేశానికి ఇప్పుడు కొంత ఆదాయం తగ్గినా భవిష్యత్తులో ఖచ్చితంగా మన రాష్ట్రం, దేశం కూడా ఈ జిఎస్టీ ద్వారా అభివృద్ధి పథంలో మరి బడ్జెట్ కూడా బాగా పెరిగి మంచి అభివృద్ధి పథంలో మన దేశం, రాష్ట్రం కూడా ముందుకెళ్తాయి. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా అన్ని వినియోగించుకోవాలి. మరి మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా చదువుకి బాగా ప్రాధాన్యత ఇచ్చి, ఎందుకంటే చదువు అన్నది ఒక ప్రాపర్టీ, అది ఎవరు ఇచ్చేది కాదు, మనం తెచ్చుకొని ముందుకెళ్ళేది. కాబట్టి బాగా ఉన్నత చదువులు చదువుకోవడానికి ఈరోజు ప్రభుత్వాలు కూడా మంచి సహకారం అందిస్తున్నాయి బాగా చదువుకొని. ఎందుకంటే చీరాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మైనార్టీలు డొక్కాడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి ఇక్కడ ప్రజలు ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో చీరాలకి మంచి ఉపాధి అవకాశాలు రావాలని చెప్పి కూడా మొన్న వైజాగ్లో నడ్డా గారి సమక్షంలో కూడా మా అబ్బాయి డాక్టర్ సమర్ కుమార్ గారు చీరాలని గోవా చేయాలి సార్ అని చెప్పి కూడా అడగడం జరిగింది. అలా ఎందుకంటే మనకి సముద్రం ఉంది కాబట్టి చాలా మంచి ఉపాధి అవకాశాలు కూడా మన చీరాలకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వస్తాయి. మరి నేషనల్ పార్టీ మంచి మంచి మరి హైవే రోడ్లు కూడా ఈ రోజు నేషనల్ పార్టీ ప్రపంచ దేశవ్యాప్తంగా కూడా మంచి రోడ్ల నిర్మాణం జరుగుతుంది. రైల్వే స్టేషన్లు రూపుదిద్దుకుంటున్నాయి. మరి వందే భారత్ అని ఇలా మంచి మంచి సౌకర్యాలు మన భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మంచి సుపరిపాలన భారతదేశంలో సాగుతుంది. కాబట్టి మన పహల్గాం దుర్మార్గుల యొక్క చేతుల్లో మన వాళ్ళు చాలా మంది ప్రాణాలు పోవటం జరిగింది. మరి సింధూర్ ఆపరేషన్ సింధూర్ కూడా సక్సెస్ఫుల్ గా భారతదేశం అంటే ఇలా ఉంటుంది, భారతదేశం.
దెబ్బ అని చెప్పి కూడా నరేంద్ర మోడీ గారు మరి చేసి చూపించడం, మరి ఆర్మీలో కూడా ఒక యూనిటీ ఎలా ఉంటుందనేది కూడా ప్రపంచ దేశాలన్నిటి కూడా అర్థమయ్యే విధంగా మన మన చరిత్రని, మన ఇతిహాసాలని వాటిని గౌరవించాలి, మరి ఒకరినొకరు గౌరవించుకోవాలి, పరస్పర గౌరవం ఉండాలని చెప్పి ఈరోజు వాటన్నిటి పట్ల కూడా భారతీయ జనతా పార్టీ ఒక శ్రద్ధగా ముందుకు పోతుంది. మన చీరాల్లో అరవై రెండు వేల ఓటర్స్ ఉన్నారు మన చేనేతలు, అంటే ఎక్కువ శాతం చేనేతలు ఉన్నారు కాబట్టి మిగతా ఆర్యవైశ్యులు ఉన్నారు, యాదవులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఒక మంచి ప్రాజెక్టు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఉపాధిలో భాగంగా చేనేతలు కూడా జిఎస్టి గతంలో ఐదు శాతం ఉంది, మరి ఇప్పుడు దాన్ని ఇంకా కొంచెం తగ్గించాలనేది అయితే ఉంది. దాన్ని ఇంకా తగ్గి దాన్ని తీసేస్తే బాగుంటుంది అనేది చేనేతల యొక్క అభిప్రాయము. దాన్ని కూడా మొన్న మండలిలో కూడా అడగడం జరిగింది. ఖచ్చితంగా ఆ అధిష్టానం దృష్టి కూడా నేను తీసుకెళ్తాను. అది నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచనతో మరి ఎందుకంటే వాళ్ళని కూడా ఆదరించాలి మరి అని చెప్పే దీన్ని తీసుకున్నారు. చీరాల్లో కూడా అత్యధికంగా ఉన్నారు కాబట్టి మనందరం కూడా ఆ రోజు ఆ రోజే కాదు, ఖాదీ వస్త్రాలు ధరిస్తే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, వాళ్ళని కూడా ఆదరించిన వాళ్ళమైతామనేది మరి మనందరం కూడా ఆ దిశగా ఖచ్చితంగా మా వంతు చీరాల్లో ఖచ్చితంగా మీ అందరికీ అండగా ఉంటాం. ఒక ఆఫీస్ కూడా ఓపెన్ చేస్తాము, ఎవరికి ఏదొచ్చినా ఏ అవసరం వచ్చినా కూడా అందుబాటులో ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి, భారత్ మాతాకి.